తెలియదు. నా పెయింటింగ్స్ కానీ నా మిత్రుల పెయింటింగ్స్ కానీ అక్కడ పెడితే అక్కడికి వచ్చిన వాళ్ళు చిరకాలం చూస్తారని నా కోరిక. డబ్బు కాదు కోరిక అది. ఈయన నా ఫ్రెండ్, వీడు నా శిష్యుడు.
మిమ్మల్ని స్వయంగా చూడడం ఆనందంగా ఉంది సార్. తర్వాత మీ తలపాగా చాలా అందంగా ఉంటుంది సార్. మీరు వాడే క్లాత్.
ఒకసారి కొండ కరివేపాకు, జీలకర్ర జీలకర్ర కొడుకు పొట్ట పొంగినప్పుడు తాగమనరు. ఒక రోజు పొట్ట పొంగితే ఊపిరి అందలేదు, హాస్పిటల్కి వెళ్ళా తగ్గలేదు. ఎందుకని మంచిది ఇతను చెప్పారు కదా, తాగుదామని పరిగెట్టిల్లో ఆకులు తెచ్చి జీలకర్రను మరబెట్టుకుని తాగిన తర్వాత అప్పుడు బ్రతికాను, లేకపోతే చచ్చిపోదండి బయట. అది తాగాక నాకు తగ్గింది, బాగానే ఉన్నది. నేను ఆ రోజు దేవుడు అనుకున్నాను, నాకు సెలవులోనే చూసాను నేను, అతను నాకు తెలియదు తెలియదు. ఇటే తిరుగుతాను మొన్నటి నుంచి, మీ గోశాలలో ఉంటాను, తిరుగుతాను కదా ఏటివో అనుకుని వెళ్ళిపోతాను వస్తాను. నా మనసు ఊరుకోలేదు, ఎందుకని మేము ఇల్లు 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 అంటుంది. ఇప్పుడు వచ్చాను మా మనవరాలు తీసుకొని అగో సంతకని వెళ్ళి వచ్చి ఎందుకని మంచిదని ఫోటో తీద్దామని చూస్తే ఇతనే అతని ఫేసు నేను సెలలో చూశాను. అవునా ఇతనా కాదా అనేసి మళ్ళీ మరికోసారి చూశాను ఇతన్ని, అవునా కాదా ఇతనా, ఇతన్ని ఎలకలలా ఎలకలలా దేవుడా సూర్యనారాయణ తండ్రి సూర్యనారాయణ తండ్రి అని రోజు అనుకుంటాను. ఇంకా నా మనవరాలకి కూడా ఇలాంటి మందులు ఎవరైనా వేసిస్తే కడుపులోకి వాళ్ళు బ్రతకడం ఎలాగా, ఏమో డబ్బులు వేసిన హాస్పిటల్ చచ్చిపోతాను. మా అమ్మ చచ్చిపోయింది అలాగే ఆ మందు వేస్తే ఎవరేసారా ఈ మందు అప్పుడు నాకు తెలిస్తే మా అమ్మ బతుకుని కదా, మా నాన్న బతుకుని, అందరూ బతుకుని కదా అనేసి ఇతని ఇతనే దేవుడే ఇతన్ని తీసుకొచ్చారు అని అనుకుంటాను. నేను ఆగస్టు పదిహేను వరలక్ష్మి వ్రత రోజు పుట్టానంటాను. నా ఇతని డబ్బు బంగారం ఇస్తాను ఎలకోట పెద్దబాగారు ఇచ్చిమన్నారట. మామ ఇవంటే ఒకరితే మాకు ఇద్దరు మొగల తర్వాత అన్నారంట. ఆ దేవి తల్లి ఈయన కాపాడుతున్నాయమ్మ అన్నారు పంతులు గారు. ఏటి తెలియదండి దీనికి, అంత దిగిపోయింటే దిగిపోద్ది, దీనికి ఏటి తెలియదండి, ఇంత మంచి నక్షత్రాన్ని పుట్టింది అంటారు కదా అంటే తెల్లారి చిట్టు పంతులు గారు ఇంక నవ్వు నవ్వుకునే దేవి తల్లి ఎదుర్కొంటున్నాయమ్మ, ఆవిడ ఏం చేయక్కర్లేదు, ఇవిడికి చెడు చేతి నాలుగు చెడులు వాళ్ళకి, ఇవిడికి మంచి చేతి నాలుగు మంచి ఏం అవ్వలే ఎర్రి అమ్మ అన్నారట. మా అమ్మ చెప్పింది ఏడిసిది. నిజంగా దేవి తల్లి ఇతన్ని తీసుకొచ్చిందని నేను అనుకుంటాను. ఇతనికి శతకోటి వందనాలు.
వైద్యం అండి ఇంక రెండు ఇంక మూడు ఆకులు చెప్తాడు అతను, అది పని చేస్తాను. ఒళ్ళు పొంగిపోయినప్పుడు ఆకులు మరబెట్టుకొని తాగిస్తే అది తగ్గుతుంది. మరి ఇటమ్మా ఏ తమ్ముడు పువ్వులు ఉంటాయి కదా మనం దసరాకి పట్టుకుండేవారు దసరా రోజు, ఆ తమ్ముడు పువ్వులు మరబెట్టుకుంటే అయినా బాగుంటుంది. ఇతను చెప్పిన మూడు పరిహారాలకు నా జీవితాన్ని ఈ రోజు ఇలా ఇక్కడ నిలబెట్టి ఇక్కడ గోశాలలో ఉంచి కొడుకు ఒకటి సెక్యూరిటీ గార్డుగా కొండ మీద నెలగంట రోజు పుట్టాడు. ఆ దేవుడు ఇక్కడ ఆడికి ఏదో పని ఇచ్చాడు. నమస్తే అండి.
అసలు పూర్వం వైద్యం వెటకారాల్లోని సామెతల్లోని ఇమిడి ఉండేది. అసలు వైద్యం అంటారు, వైద్యం శాస్త్రం గ్రంథాల్లో లేదు. మన మన భాష, వేషం, మన జానపదం, మన సామెతలు, మన వెటకారాలు, అట్లనే వైద్యం ఉంది. అలా అదే ఏం లేదు. ఏంటంటే ఇవన్నీ చాలా చిన్న చిన్న రెమెడీస్లో ఉంటాయి, చాలా చిన్నగానే ఉంటాయి, కానీ ప్రాణాన్ని నిలబెట్టేస్తాయి. మామూలుగా కరివేపాకు ఎందుకు వేస్తాం? కరివేపాకు అంటే మనం సామెత కూడా అంటాం. మనం ఏమో పక్కన పెట్టే, మనం అందరు టీంలో పక్కన పెట్టేసినకోండి, నన్ను ఇప్పుడు దాకా వాడుకున్నారు కరివేపాకులు పక్కన పెట్టారు అంటారు. అంటే అర్థం ఏంటంటే కరివేపాకు పక్కన వేయం కానీ కరివేపాకు ప్రభావం అందులోనే ఉంది. అసలు మొత్తాన్ని నిలబెట్టేది కాదు. చారులో చారంతటికి చారు అమృతంలా మారడానికి కరివేపాకే. కరివేపాకులో రసం మరిగినప్పుడు వెళ్ళిపోయింది, అటు ఆకు అక్కర్లేదు, కానీ దాని సారం అందులో ఉంది. అలా ఏంటంటే మామూలుగా మనం కరివేపాకు తీసుకోవడానికి కారణం ఏంటంటే గ్యాస్ట్రిక్లు అల్సర్లు రాకుండా ఉండడానికి కరివేపాకు వాడతాం. కరివేపాకు మనం కరెక్ట్గా చారులో కానీ ఇంట్లో అన్ని కూరలు కానీ కరివేపాకు వేస్తే క్యాన్సర్ రాదు. అది మామూలుగా మనం మన ఇళ్ళల్లో పెంచిన కరివేపాకు. ఇందులో అడవి కరివేపాకు అని కూడా ఉంటుంది, ఈ ప్రాంతంలో బోర్డు ఉంటుంది, అది తెలుసు కాబట్టి అంటే మన కరివేపాకు గంటలో పనిచేస్తే అడవి కరివేపాకు రెండు నిమిషాలు పనిచేస్తుంది.
ఓన్లీ ఈయనని పరిచయం చేసినటువంటి విజయరామ్ గారు ఆ కారణంగా ఆమె నమస్కరిస్తుందంటే ఇక ఆలోచన చేయండి. ఇక
అది మన నమస్కారమే సంస్కారం. నమస్కారం, ఓకే, నీకు నమస్కారం బాగున్నందుకు.
ఇది మన భారతీయ ధర్మం. చూడండి, ఆయనను పొగిడితే ఆమె ఆమెకు నమస్కారం. చూడండి, అద్భుతం.
ఎలా చిట్టుపంతులు గారు అని అతను అన్నారు. వచ్చి అమ్మ కొద్ది మంచినీళ్ళు ఎర్రయ్య అమ్మ అంటే నాకు మీ పాప చేత పంపించి అమ్మ నాకు ముసుగులు అతనే అంటే ఎందుకంటే మజ్జిగ ఉంది పాలు ఉందంటే ఎందుకమ్మా అయ్యే మంచినీళ్ళు పంపమ్మ ఈవిడ చేతితోటి జన్మ ధరించుతుంది ఏంటండి అంటే వరలక్ష్మీదేవి గడియలతో పుట్టింది అమ్మ వరలక్ష్మీదేవి వ్రతం రోజు ఈవిడ. మరి ఆగస్టు పదిహేను చిన్న మాటలు అనుకున్నా బ్రాహ్మడు బ్రహ్మదేవుడు చెప్పింది ఒకటేనా మెరయ్య నేను అబద్ధాలు ఆడను.
అన్నారు. ఏంటంటే కూడు లేని వాళ్ళు కూడు కలుగుతుంది అమ్మ, ఈవిడ అడుగెట్టిందంటే అక్కడ ఏ రుచిలో పెద్ద పెద్ద రుచులు తిరిగితేనే ఆవిడ అక్కడ అడుగెడుతుంది అన్నారు. ఆవిడ మనసు పూర్తిగా మంచోళ్ళని వాళ్ళు అన్నదే, అది తిరగలేదమ్మా, దేవి తల్లి ఆశీర్వదించినట్టే. ఆవిడకి మనసు నుంచి ఏమైనా అన్నదే మరి తెచ్చుకోవాలి అన్నారు. ఆవిడ దేవతలా చూసుకోవాలి మీరు. ఇంకా మీ బోర్డు కోట్లు ఈరోజు తిండి లేని వాళ్ళు కోట్లు పాడవుతున్నారు మా అమ్మ వాళ్ళు. పిల్ల ఎలా పెరుగుతుంది, మీకు ఆస్తి ఎలా పెరుగుతుంది అన్నారట. సూర్యదేవుడు ఎండ ఎలాగో తేజస్సుకుంటుంది, పిల్ల ఎదిగిన కొద్ది మీకు అలాగే ఉంటుంది అన్నారట. బ్రతుకుంటే ఎందుకంటే నాకు తొమ్మిది నెలలు నాకు అన్నం, మా అమ్మకి నేను కడుపులో ఉన్నప్పుడు అన్నం పెట్టలేదట, ఒళ్ళు పొంగిపోయిందని. అప్పుడు అన్నం తినేమో ఏటి అంటే బొక్కు డాక్టర్ అని ఎలకోట్లు ఉండేవారు, ముసలి డాక్టర్ అని. ఒలే అన్నం పెడితే చచ్చిపోతావే, చనిపోతావు నువ్వు, అన్నం పెట్టేస్తాను అన్నారట. పెట్టలేదంటే ఇంకెలాగా నేను చచ్చిపోతానమ్మా, ఒళ్ళు పొంగిపోయింది కదా డెలివరీ ముందు కొద్దిగా ఒక ముద్ద పెట్టమ్మా అన్నదట మా అమ్మ. ఆ ముద్ద తినేసి పడిపోయిందట. అమ్మ అమ్మ డాక్టర్ గారు డాక్టర్ గారు ఏంటి అని అంటే నువ్వు అన్నం పెట్టావు అందుకే పడిపోయిందా, పెట్టానండి ఒక ముద్ద, మరి ఎలాగా చచ్చిపోయాను పెట్టేయాలమ్మ అన్నదని అంటే అప్పుడు ఇంక అన్నం పెట్టి చచ్చిపోయింది నేను మరి మందులో ఇవ్వను అతమానం అన్నారట. అంటే దండం పెట్టిన తర్వాత ఆ శ్రావణ శుక్రవారం నాడు ఉదయాన్ని సూర్యుడు ఉదయించినప్పుడు పుట్టానంట. ఆ కోంటాం వచ్చి సింహాచలం ఆడా మొగ అన్నదట. ఆ ఆడపిల్ల నేను అమ్మో వరలక్ష్మీదేవి పుట్టినట్టు అయితే నేను పూజ చేసుకుందామని బయలు వేసాను, చూడకూడదండి మురికి మైలు కదా, అమ్మో దేవతలు మొక్కు చూసినట్టునే అన్నదంట. అవి చూడండి మీకే చూడండి అని తొక్కులు తీసుకు తిరిగినారట. నమస్తే అండి మీ అందరికీ నమస్కారం.
నమస్కారం అందరికీ. మంచి మాట చెప్పామమ్మా. అడవి కరివేపాకు పంతొమ్మిది ఉన్నదే. మీకు కరివేపాకు అంటే అర్థం తెలుసా? సరే ఒక్క నిమిషం అనుకోద్దు. కరివేపాకు అంటే వేప అంటే వేపాకు కదా, కరివేప అంటే దీని కాండం నల్లగా ఉంటుందండి. కరి అంటే నల్ల, ఆకు వేపాకు రూపంలో ఉంటుంది, అందుకు కరివేపాకు అన్న. వేపాకు ఎంత పని చేస్తే వేపాకు చేదుగా ఉంటుంది, కరివేపాకు తీయగా ఉంటుంది. వేపాకులో ఉండే ప్రాపర్టీస్ దీంట్లో ఉంటాయి. అలా ఏంటంటే ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వేపాకు మిరియాల పొడి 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 చేసి ఇంట్లో పెట్టుకుని గ్యాస్ ఫామ్ అంటే కొంచెం నీళ్ళ తాగేసిన వెంటనే రిలీజ్ అయిపోతుంది అనమాట. మనం సోడాలో ఏదో తాగుతాం, కానీ పొడి జేబులో ఉందనుకోండి చక్కగా చప్పని చేస్తుంది అది.
మనకి ఇంతకుముందు అమ్మ రూపంలో పడ్డ చక్కని తల్లి చక్కని వాక్కులు చెప్పింది. అటువంటి అక్షర సత్యాలు చెప్పినటువంటి ఆయమ్మ కూడా నిజంగానే హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మరి మా వర్మ గారు ఇటువంటి వైద్యులు ఉండాలి కానీ ముట్టుకుంటే మూడు వేలు కట్టుకుని మిద్దె మేడలు డాక్టర్, అటువంటి డాక్టర్లు మనకొద్దు. మన వర్మ లాంటి డాక్టర్ కావాలని మనం కోరుకుంటూ మనందరం కూడా దయచేసి మీరు కూడా అమ్మలక్కల్లారా దయచేసి పవిత్రమైన జీవితం జీవించాలంటే మనకు గోమాత.